హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజైతే నేరేడు పండ్ల కోసం అయితే వచ్చామన్నమాట. నా వెనక్కి కనిపిస్తున్నాయి కదా ఆ తోటలన్నీ నేరేడు పండ్లేను. మీకైతే వెళ్ళి చూపిస్తాను, ఒకసారి చూడండి. మాతో పాటు మా వాళ్ళు అయితే చాలామంది, చాలామంది ఏం కాదు కానీ ఒక నలుగురు అయితే వచ్చాము. చూపిస్తా. చెట్లన్నీ కింద కిందనే ఉంటాయి, చేతి అయితే కోసుకుని తినేయచ్చు. పండ్లు అయితే ఉన్నాయి కానీ కెమెరాలో కనిపిస్తా. ఒకటైతే కోసి తిని చూద్దాం. మరీ తీగ లేవు, మరీ ఒగురుగా లేదు, యావరేజ్. కింద చూసారుగా ఎన్ని అయితే వేస్ట్గా రాలిపోయినాయో, ఇవన్నీ రాలిపోయి వేస్ట్ పండ్లు. ఇవైతే తినడానికి పనికిరావు. ఎవరో ఇక్కడ రాల్చుకొని కూడా వెళ్ళున్నారు. కొంచెం ఊపించు, ఎక్కువ పని కింద పడిపోతాయి. ఊపించు. చాలు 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 చాలు. అమ్మ సరే కోస్తా ఉండి వస్తా. ఇది బాగుంది.
నాకు చిగ్గు.
బాయ్ తిన టేస్ట్ చెప్పు.
లేడో
పెద్ద చెట్లకి ఏం బాగాలేదు కానీ చిన్న చెట్లకి అయితే బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. అయితే తీగ
లేదంటే వ్యాపారం పెట్టి
చెట్లు కోసుకుంటే ఎట్టుంటారో తెలియదు కానీ కింద పడి తింటే మాత్రం సూపర్ ఉంటాయి. వాడికేదో పట్టిందిరా. అదే రాలు
అయ్యా
తిను. రే పిచ్చి కుక్కలాగా తింటావు.
చూడరు నాలుగు బట్టి నీ కవర్లు వేసేదానికి రా నేనా? ఏది బట్టి మోసం ఉంది లేదని ఏటి పక్కరా
లుంగి అయితే ఏంది, ఎత్తుకున్నదైతే ఈడు. ఎన్ని వేస్టే ఇంకా.
పట్టుకోరా, పట్టాయి పట్టిన వరకు వేసుకుంటా ఉంటా.
కొన్ని అయితే భలే ఉన్నాయిరా.
కవర్లో అయిపో చెప్తా.
బయటకు
మితంగానే
లుంగీలో పది రాలితే కింద వంద రాలుతున్నాయి.
కానీ అటు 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 బా ముందు
ఎన్ని చెట్లు తిన్నాం కానీ ఈ చెట్లు అయితే సూపర్ ఉన్నాయి, తీగ భలే ఉన్నాయి.
ఏ బాగున్నా
చిన్న చెట్లు అయినా ఇవే బాగున్నాయి బాయ్. ఫస్ట్ అందినాడే కోసుకోందాం చెట్లు.
చూడు ఎన్ని మనం అయితే.
నేను అదారు తలకాయలు వచ్చి
ఎడా పైన అయితే గుత్తులు గుత్తులు ఉన్నాయి కానీ మనకు అందం. ఫోన్ ఏర్పడి ముందర కనిపించేది కూడా నేరేడు పండు తోటే.
తోట
ఇప్పుడైతే ఇంకో తోటలోకి వెళ్తున్నాం. అక్కడ ఎన్ని ఉంటాయో చూపిస్తాం. అక్కడ చూపిస్తారు, అక్కడైతే పట్టేసి రాలుస్తున్నారు. అసలు తెలియదు కానీ వీడియోలో ఇక్కడైతే ఇద్దరు ఆంటీలు దోటి పెట్టుకొని మరీ రాలుస్తున్నారు.
ఈ ఒకటే మనం పోయి ఎక్కి రా రాలద్దాము చేసాము.
ఇక్కడ ఒక ఆంటీ పక్కన ఇవన్నీ రాల్చి అయితే చుట్టుపక్కల టౌన్లో అయితే అమ్ముతారు. అయితే ఇంకో తోట రే రే బైక్ పంచర్ అయిపోద్ది రే.
లేవు
అక్కడ కూడా రా అక్కడ కూడా ఏరుతున్నారు మనుషులు ఎక్కువ.
చిన్నోడిని దొరక
ఇక్కడ ఒక పెద్ద అయినా ఒక చిన్న పాప అయితే ఏరుకుంటున్నారు. సరిగా అట్లా ఏరుకొని అయితే చుట్టుపక్కల టౌన్లో అయితే అమ్ముతారు.
అంటే
మేమైతే నేరేడు పండ్ల కోసం తిరుగుతా ఉన్నాం. రే రే దించబాకరా నాయనా,
చాలా అంటా ఉంది.
ఇంత పెద్ద బొందలో దించుతాను నువ్వు మనిషివేనంట్రా. అట్టా ఇట్టా అట్టా ఇట్ట తిరుగుతానే ఉన్నారు వీడి వల్ల.
అడిగితే ప్లేస్ కాదు, వేరే ప్లేస్ కాడికి
అడే అక్కడే నడుచుకొని పోతారు వాళ్ళు అక్కడి నుంచి. కోడి పందాలకైతే బాగా వెళ్తున్నారు ఇక్కడి నుంచి. మా దగ్గరలో కోడి పందాలు పోతాయి. ఏరా పోతావా?
కోడి పందాలు ఆడ పోయి
ఎట్టు వెళ్తున్నారు కోడి పందాలకి అందరా? పోతా పోలీసులు పోయినా అన్నారు కదరా.
ఏయ్
తిరిగి తిరిగి బైక్లో లేట్ రాయలేదు ఇప్పటికి. నవ్వుతావేంద్రా గాడి మాదిరిగా. ఖచ్చితంగా వర్షం రా, వర్షం వచ్చేలాగా ఉంది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాం, రేపు అవుతాం, ఇంకోసారి వచ్చినా చూపిస్తాను. ఏమో ఏంద్ర ఈ మబ్బులా, నిన్న బండి రా దుమ్ము లేపుతారు అయితే పడితే మాత్రం.
పడ.
ఈరోజు వీడియో అయితే ఇంతే. వర్షం వచ్చేలాగా ఉంది, ఇంకా ఐదు నిమిషాలు మేమైతే తడిసిపోతాం, ఇక్కడి నుంచి పోలేమన్నమాట. వీడియో లాస్ట్ దాకా చూస్తే ఎంత తర్వాత ఏం చెప్పాలరా. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందు కలుసుకుందాం. ఉంటాం మరి, బాయ్.